సినీ నటుడు మోహన్‌బాబు కుటుంబంలో వివాదాలు మళ్లీ రచ్చకెక్కాయి. శనివారం రాత్రి తన కుటుంబంపై దాడికి ప్రయత్నం జరిగిందని మంచు మనోజ్ ఆరోపించారు. ఈ మేరకు ప్రెస్ నోటు విడుదల చేసిన మనోజ్ ఇంట్లో తాను లేని సమయంలో మంచు విష్ణు, అతని అనుచరులు ఇంట్లోకి వచ్చారని తెలిపారు. తన తల్లి పుట్టినరోజు సందర్భంగా కేక్ ఇచ్చే నెపంతో ఇంట్లోకి ప్రవేశించి ఆ సమయంలో జనరేటర్లో చక్కెర కలిపిన డీజిల్ పోసి పనిచేయకుండా చేశారని ఆరోపించారు. రాత్రి విద్యుత్ అంతరాయంతో కుటుంబం అంతా ఆందోళనకు గురయ్యామని, ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగేంత పరిస్థితి తలెత్తిందని చెప్పారు. విష్ణు అనుచరులు తన వద్ద పనిచేసే వారిని ఇంట్లో లేకుండా చేశారని, విషయం ఎవరికైనా చెబితే చంపేస్తానని తన కోచ్ను కూడా బెదిరించారని పేర్కొన్నారు. తమ కుటుంబం నిరంతరం భయంతో జీవిస్తోందని, తనకు న్యాయం చేసి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని లేఖలో మనోజ్ కోరారు. నిన్న జరిగిన ఘటనతో కుటుంబ సభ్యులు భయాందోళనకి గురయ్యారన్న మనోజ్ తన భార్య ఆరోగ్యం సరిగ్గా లేదని తెలిపారు. ఇలాంటి సమయంలో దగ్గరుండి చూసుకోవాల్సిన అవసరం ఉందని, ఇప్పుడు తను బయటకు రాలేకపోతున్నానని, రేపు ఉదయం పోలీసులకు ఫిర్యాదు చేస్తానని స్పష్టం చేశారు.